నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, కొండారెడ్డి బుర్జు పైన ఎగిరే జెండా ఎవరిది, కర్నూలు పార్లమెంట్ సెగ్మెంట్లో పాగా వేసేదెవరు అనే అంశం పైన రాష్ట్రంలో హాట్ హాట్గా డిస్కషన్స్ నడుస్తున్నాయి. రాయలసీమకు ముఖద్వారంగా ఉన్న కర్నూలులో రాజకీయాలు రసవత్తరంగా సాగుతున్నాయి. రెడ్డి నేతల డామినేషన్ నడిచే చోట తొలిసారి ఇద్దరు బీసీ అభ్యర్థులు పోటీతో రాజకీయం వేడెక్కుతుంది. కోట్ల విజయభాస్కర్ రెడ్డి, దామోదర్ సంజీవయ్య లాంటి హేమాహేమీలు ప్రాతినిధ్యం వహించిన కర్నూలు పార్లమెంటుకు ఎంతో చరిత్ర ఉంది. ఎందరో రాజకీయ ఉద్దండులను గెలిపించిన కర్నూలులో ఈసారి ఇద్దరు బీసీ నేతల మధ్య హోరాహోరీ పోరు నడుస్తుంది. వైసీపీ నుంచి బీవై రామయ్య పోటీ చేస్తుండగా TDP నుంచి నాగరాజు పోటీ చేస్తున్నారు. నియోజకవర్గంలో బీసీ ఓటర్ల ప్రభావం ఎక్కువ అయినప్పటికీ రెడ్లదే ఆధిపత్యం. ఒకప్పుడు Congress కు కంచుకోటగా ఉన్న కర్నూలు ఆ తర్వాత వైసీపీ వశమైపోయింది. ఈసారి మాత్రం రాజకీయ సమీకరణాలు మారిపోతున్నాయి. కర్నూలు పార్లమెంట్ పరిధిలో పత్తికొండ, ఎమ్మిగనూరు, ఆదోని, ఆలూరు, కర్నూలు, కోడుమూరు, మంత్రాలయం నియోజకవర్గాలు ఉన్నాయి. కర్నూలు పార్లమెంట్ పంతొమ్మిది వందల యాభై రెండులో ఏర్పడింది. అప్పటి నుంచి జరిగిన ఎన్నికల్లో తొమ్మిది సార్లు Congress పార్టీయే గెలిచింది. TDP రెండు సార్లు, వైసీపీ రెండు సార్లు, స్వతంత్ర పార్టీ, ప్రజా సోషలిస్టు పార్టీ ఓసారి విజయం సాధించాయి. ముఖ్యంగా కోట్ల విజయభాస్కర్ రెడ్డి, ఆయన తనయుడు సూర్యప్రకాష్ రెడ్డి ఎక్కువ సార్లు కర్నూలు ఎంపీగా పనిచేశారు. వైసీపీ ఆవిర్భావం తర్వాత కర్నూలు ఫ్యాన్ పార్టీకి అడ్డాగా మారింది. గత రెండు ఎన్నికల్లోనూ వైసీపీ అభ్యర్థులే గెలిచారు. అంతేకాదు, జిల్లా మొత్తం వైసీపీ ఎమ్మెల్యేలే విజయం సాధించారు. కానీ ఈసారి కర్నూలు పార్లమెంట్ అభ్యర్థితో పాటు దాని పరిధిలో ఉన్న కొందరు ఎమ్మెల్యేలను మార్చారు జగన్. ఈసారి సిట్టింగ్ ఎంపీ సంజీవ్ కుమార్ను పక్కన పెట్టిన జగన్ కర్నూలు ఎంపీగా మాజీ మంత్రి గుమ్మనూరు జయరాంను పోటీలోకి దింపాలని భావించారు. అందుకు ఒప్పుకోని గుమ్మనూరు వైసీపీని వీడి TDP లో చేరి గుంతకల్ నుంచి టికెట్ తెచ్చుకున్నారు. ఎంపీ సంజీవ్ కుమార్ సైతం వైసీపీకి గుడ్ బై చెప్పి TDP లో చేరారు. దీంతో కర్నూలు జిల్లా వైసీపీ అధ్యక్షుడు, మేయర్గా ఉన్న బీసీ నేత బీవై రామయ్యకు ఛాన్స్ ఇచ్చింది వైసీపీ. కర్నూలు పార్లమెంట్ పేరు చెబితే కోట్ల, కేఈ కుటుంబాలే గుర్తొస్తాయి. గత నాలుగు దశాబ్దాల్లో ఈ రెండు కుటుంబాల మధ్య ఎక్కువసార్లు పోటీ జరిగింది. TDP ఆవిర్భావం తర్వాత పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఒకసారి, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మాత్రమే కర్నూలులో గెలిచింది. ఇక రాష్ట్ర విభజన తర్వాత Congress అడ్రస్ గల్లంత కావడంతో కోట్ల కుటుంబం TDP లో చేరింది. కానీ గత రెండు ఎన్నికల్లోనూ ఈ సీట్ నుంచి బీసీ నేతలకే ఛాన్స్ ఇచ్చింది TDP. గత రెండు ఎన్నికల్లో TDP తరఫున వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన బీటీ నాయుడు పోటీ చేయగా వైసీపీ చేతిలో ఓడిపోయారు. ఎట్టి పరిస్థితుల్లో కర్నూలులో గెలవాలనే టార్గెట్తో ఈసారి TDP అభ్యర్థిని మార్చింది.
ఈసారి కురవ సామాజిక వర్గానికి చెందిన నాగరాజుకు టికెట్ ఇచ్చింది. కర్నూలు పార్లమెంట్ పరిధిలో వాల్మీకి సామాజిక వర్గానికి దాదాపు ఐదు లక్షల ఓట్లు ఉండగా కురవ, యాదవ సామాజిక వర్గానికి రెండు లక్షల ఓట్లు ఉన్నట్టు చెప్తున్నారు. ఈ సామాజిక సమీకరణాలతోనే ఎంపీటీసీ సభ్యుడిగా ఉన్న నాగరాజుకు ఎంపీ టికెట్ ఇచ్చింది అధిష్టానం. గత స్థానిక సంస్థల ఎన్నికల్లో కర్నూలు రూరల్ ఎంపీపీ పీఠం ఆశించిన నాగరాజు పంచలింగాల ఎంపీటీసీగా పోటీ చేసి గెలిచారు. అయితే ఆ ఎన్నికల్లో కేవలం ఒక్క సీటు తేడాతో వైసీపీ ఎంపీపీ పీఠాన్ని దక్కించుకోవడంతో నాగరాజు ఎంపీటీసీగా మిగిలిపోయారు. అయితే ఈసారి TDP కురవలకు ఎంపీ టికెట్ ఇచ్చే ఆలోచనతో ఉందని తెలుసుకుని స్థానిక నేతల సహకారంతో అనూహ్యంగా ఛాన్స్ కొట్టేశారు. పార్టీ సీనియర్ నేతలు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి, కేఈ కృష్ణమూర్తుల సహకారంతో ఈసారి TDP జెండా ఎగరవేస్తానని ధీమాగా చెప్తున్నారు నాగరాజు. అధికార వైసీపీకి నియోజకవర్గంలో అంతర్గత విభేదాలు చికాకుగా మారాయి. మరోవైపు కర్నూలు పార్లమెంట్ పరిధిలోని వైసీపీ ఎమ్మెల్యేలపై ఉన్న అవినీతి ఆరోపణలు ఆ పార్టీకి మైనస్గా మారాయి. అయినా ఈసారి హ్యాట్రిక్ కొట్టాలని వైసీపీ భావిస్తుండగా నలభై ఏళ్లలో కేవలం రెండుసార్లే గెలిచిన TDP ఈసారి రికార్డు సృష్టిస్తామనే ధీమాతో ముందుకెళ్తుంది. ప్రస్తుతం నియోజకవర్గంలో పరిణామాలు గమనిస్తే కూటమి అభ్యర్థే విజయమనే సంకేతాలు వెలువడుతున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్ సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.